స్తనువం భుజేమ బ్రహ్మణుడు అపృతనాజేమ మమ దేవా విహవే సంతు సర్వరింద్రావందో మరుదో విష్ణురగ్నిః మమాంతరిక్షమురుధోపమస్తు మహ్యం బాధః పవదా కామే అస్మిన్ మయి దేవాత్ర వినమాయదంతా మయ్యాసీరస్తు మయి దేవహూతిః దైవ్యా హోతారావనిషంత పూర్వేరిష్ట తనువా సువీరాः మహ్యం యజంతు మమ యాని హవ్యాకూతిः సత్యా ఉమానిగాంగధమచ్చనాహం విశ్వే దేవాసో అధివోచదామే దేవీ షడుర్వీరిరుణకృణోధ విశ్వే దేవాస.
Hello hello.
అభిధేనో సుదుగా పూజమానాః అభియంద్ర భర్తవేనో హిరణ్యాభ్యశ్వాన్ రతినో దేవసోమ. బాజా కీర్తన.
అమృతేనారుతాంబరీం తస్మై బ్రహ్మజ బ్రహ్మాజ ఆయుఃకీర్తిం ప్రజాం దదుః. భాగధేయైనైవైనం ప్రణయతి బ్రాహ్మణ ఆర్షేయ ఉద్ధరే బాజాబల్.
బ్రాహ్మణో వై సర్వా దేవతాః
సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి
యావతీర్వై దేవతాస్తాः
సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్న శ్రీలంకీర్తయేత ఏవ దేవతా ప్రియాతి.
శ్రీమదఖిల మహీమండల మండన నర నిదర మండలాకుండలస్య నిఖిల సురాసుర మందిర వరాహ క్షేత్ర విభూషణస్య శేషాచల గరుడాచల వృషభాచల సింహాచల నారాయణాచల అంజనాచలాది శిఖరిమాలాకులస్య నాదముఖబోధ నిధి వీధి గుణ సాభరణ సత్వ నిధి దత్త నిధి భక్తి గుణపూర్ణ శ్రీశైలపూర్ణ గుణ వసంబర పరమ పురుష కృపాపూర విప్రమద తుంగ శృంగ గలద్గగన గంగా సమాలింగిరస్య ధరణి తలగద సకల హత కలిల శుభ సలిల గద బహుళ వివిధ మలహతి చతుర విలోకన మాత్ర వివిధ స్వామి పుష్కరిణీ సమేతస్య శ్రీమతో వెంకటాచలస్య శిఖరశేఖర మహాకల్పశాఖీ శతమానం
భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః. సత్యా ఏత సదేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. యా ఫల పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్తానో ముంచన్త్వగుంహసః. మునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసినే భూయాత్ నిత్యశ్రీ.
ఓకే, ఇటా సీక్రీ లైన్ వచ్చేస్తా దాకా. బాబు తీరనా.
అమ్మ చూడులే. Okay sir.
తీరా బాబు.
అన్న కొంచెం.
అందరూ స్టేజ్ తీరా బాబు.
అమ్మ చూడండి. ఓకే.
ఓకేనా?
స్టాండ్ పట్టుకొస్తా బయట పోయి.
తర్వాత తీసుకున్నా స్టాండ్.
స్టాండ్ పట్టుకొని వస్తా.
తర్వాత పెట్టుకున్నా అంతే.
తర్వాత కదా ఒకవేళ సార్ మాట్లాడింది అనుకో ఇబ్బంది.
వస్తాడు బా.
రైట్.
బయట పోదాం, బయట పోదాం.
టైం ఇస్తా.
నువ్వు వెనకకి రా, నేను అడుగు కూర్చుని
ఏమవుతుంది?
వస్తుందా?
బయట పోదామా?
పా పా.
స్టాండ్ వేసుకుందామా? గుడి పెడదాం. లైటింగ్ తగ్గి రికార్డింగ్ ఆఫ్ బిడ్డ.
మాట్లాడతారా మరి? సిగ్నల్ ఓకేనా?
ఆడియో కేబుల్ పట్టుకొని ఎటు తిరుగుతావు బిడ్డ? తిరుగుతా తిరుగుతా అంటూ
వస్తున్నా.
ఒక వస్తుందా?
ఈడ
గిన్నె పెట్టు, గిన్నె పెడదా?
సిగ్నల్ లేదు ఇక్కడ.
ఏ వస్తుంది? ఏ
మనకు వస్తుంది సిగ్నల్. ఈడ పెడదామా?
లేదన్న వస్తుంది కదా మాది ఐదు వేలు
మా మాది బాగా వస్తుంది సిగ్నల్ వస్తుంది.
వస్తుంది.
ఇటు సైడ్
గాడ పెట్టు, గాడ మాట్లాడిపిస్తున్నట్టు గిరి అనేనా?
ఎడా ట్రైపాడ్ పెట్టి నేను పెడతా.
అది ఇది రాదు. ఇది
యాడ్ అది, యాడ్ అది, యాడ్ అది న్యూస్ కాదు యాడ్. కుర్రకు అన్న అదే ఉంది.
గిటు గిటు గిటు
నేనైతే నేను కొడతా, ఇద్దరం కొడదాం. ఎవరు బతారో చూద్దాం.
గిటు పెడదాం, గిటు పెడదాం, గిటు
టెంపుల్ వద్దా?
మళ్ళీ ఎటు పెడుతున్నావు గటు?
గిటు పెడదాం.
నేను నిలబడ్డట్టు పెట్టు.
వస్తుందా?
గుడికి పెట్టకే, గుడికి పెట్టకే, గోడ పెట్టు, గిడ పెట్టు.
ఏ గిటరా గిగిరా రే సారీ పడుతున్నా కట్టుపోతే ఎందుకు ఆగమైతారు సాయి?
ఇటు ఎంతరా నేను నిలబడ్డట్టు పెట్టే.
ఏ చక్కగా మాట్లాడు. సాయాన్న పేరు నువ్వు అవన్నీ తమాషా నైకర్నా ఏం మాట్లాడతారా?
సెట్ చేసుకో, లైటింగ్ సెట్ చేసుకో.
అదే మరి బిడ్డ మెల్లగా పూలు
చెప్పాలి కదా సీనా, నువ్వు పెద్ద మనిషి.
ఓకే.
అన్న సాయన బాగా వస్తుంది కెమెరా.
ఇయ్యే.
ఇక అన్న ఎర్రగా అనిపిస్తుంది. అది కరెక్ట్, కలర్స్ కరెక్ట్ ఉన్నాయి.
చెప్పాను అన్న, చెప్పా.
ఉత్సవంలో ఈరోజు పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా కేసీఆర్ గారికి అత్యంత ఇష్టమైన దేవుడు కోనాయిపల్లి వెంకటేశ్వర స్వామి. తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించినప్పుడు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతోనే ఆనాడు ఉద్యమాన్ని ప్రారంభించి తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ గారు సాధించారు. కేసీఆర్ గారు ఏ శుభ కార్యక్రమం తలపెట్టినా ఈ దేవాలయం నుంచే ఆయన ప్రారంభిస్తూ ఉంటారు. కేసీఆర్ గారి నాయకత్వంలో మూడు కోట్ల అరవై లక్షల రూపాయలతో ఈ దేవాలయాన్ని అద్భుతంగా తీర్చిదిద్దింది మరి బీఆర్ఎస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు చేశారు. ఈరోజు అనేక ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి భక్తులు వచ్చి వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని ఎన్నో మొక్కులు ఇక్కడ మొక్కుతూ ఉంటారు, వారి మొక్కులు కూడా చెల్లించుకుంటూ ఉంటారు. మరి ఈ వెంకటేశ్వర స్వామి మరి ఇంకా రాబోయే రోజుల్లో మనకు మళ్ళీ తెలంగాణ రాష్ట్రానికి పూర్వ వైభవం వచ్చే విధంగా ఆయన ఆశీస్సులు ఉండాలని నేను కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా దేవాలయాలను కూడా కేసీఆర్ గారు ఎన్నో దేవాలయాలను అభివృద్ధి చేశారు. మరి యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి దేవాలయం అయితేనేమి, తెలంగాణ వ్యాప్తంగా కూడా ఎన్నో గుళ్లను ఆయన అభివృద్ధి పరిచారు. సిద్దిపేట జిల్లాలో కూడా దాదాపు డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అనేక దేవాలయాలను అభివృద్ధి చేసుకున్నాం. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం పదిహేను నెలల్లో దేవాలయాలకు అసలు డబ్బులే విడుదల చేయడం లేదు. కొత్తగా ఒక్క దేవాలయం కూడా డెవలప్మెంట్ ప్రారంభించలేదు. గత ప్రభుత్వంలో శాంక్షన్ అయి కొనసాగుతున్న పనులన్నీ కూడా నిలిపివేసినారు. గత ప్రభుత్వంలో శాంక్షన్ అయిన పనులకు టెండర్ టెండర్లు కూడా పిలవడం లేదు. అంటే దేవాలయాలను ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తూ ఉంది. ఇది చాలా దురదృష్టకరం. మరి దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి మాట తప్పిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పంద్రా ఆగస్టు కల్లా రుణమాఫీ చేస్తానన్నాడు. ఇవాళటికి రాష్ట్రంలో ఇంకా రుణమాఫీ పూర్తి కాలేదు. ఏ అంశం చూసినా కూడా మాట ఇచ్చుడు మాట తప్పుడే రేవంత్ రెడ్డికి అలవాటు ఉంది. మాట తప్పడం తప్ప మాట నిలబెట్టుకున్నటువంటి తత్వం ఆయనలో కనబడతలేదు. ఏ వ్యవహారం చూసినా అట్లే ఉన్నది. ఛబ్బీస్ జనవరికి రైతు బంధు అందరికీ వేస్తా అన్నాడు, ఇవాళకి రైతు బంధు వల్లే. రుణమాఫీ అందరికీ అయిపోయింది అన్నాడు, ఇవాళటికి రుణమాఫీ ఇంకా కాలేదు. వ్యవసాయ కూలీలందరికీ ఆత్మీయ భరోసా పథకం పడతనే ఉన్నది ఛబ్బీస్ జనవరికి అన్నాడు, ఇవాళటికి ఇంకా పది పైసల మందికి కూడా ఆత్మీయ భరోసా పథకం అందిన పరిస్థితి లేదు. కేసీఆర్ గారు ప్రారంభించిన అనేక సంక్షేమ పథకాలకు కోత పెట్టిండు. వానకాలం రైతు బంధు ఎగబెట్టి ఎనిమిది వేల కోట్ల రూపాయలు రైతులకు అందకుండా చేసినారు. కేసీఆర్ కిట్టు ఇవాళ ఆడపిల్లలకు అందకుండా దాదాపు వెయ్యి కోట్ల రూపాయలు రైతులకు, మన మహిళలకు అన్యాయం చేసినారు. సో ఈ రకంగా ఈ ప్రభుత్వం మరి ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోకుండా ఈరోజు ప్రజలకు అన్యాయం చేస్తూ ఉన్నారు. అందుకే ప్రజలకు కూడా ఇప్పుడు అర్థమైంది. మొన్న ఈ మధ్య చూసినాం, మహారాష్ట్రలో ఓడగొట్టిండ్రు, ఢిల్లీలో ఓడగొట్టిండ్రు, అదేవిధంగా హర్యానాలో ఓడగొట్టిండ్రు. ఎందుకంటే మీ అన్ని మాటలు అర్థమైపోయింది. అటు కర్ణాటకలో గ్యారంటీలు అమలైతలేవు, ఇటు తెలంగాణలో గ్యారంటీలు అమలైతలేవు.